కాశీలో వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్యా. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. ఈశ్వరా రావయ్యా, పరమేశ్వరా రావయ్యా. కాశీలో నా వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. ఈశ్వరా రావయ్యా, పరమేశ్వరా రావయ్యా. కాశీలో నా వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. ఈశ్వరా రావయ్యా, పరమేశ్వరా రావయ్యా. నందీశ్వరుడే నీకు వాహనం, నాగాభరణం నీకు భూషణం. నందీశ్వరుడే నీకు వాహనం, నాగాభరణమే నీకు భూషణం. అర్ధనారీశ్వర తత్వము ఉన్న సకల లోకముల పూజితుడైనావా. అర్ధనారీశ్వర తత్వము ఉన్న సకల లోకముల పూజితుడైనావా. ఈశ్వరా రావయ్యా, పరమేశ్వరా రావయ్యా. ఈశ్వరా రావయ్యా, పరమేశ్వరా రావయ్యా. కాశీలో నా వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. గంగాదేవిని తలపై నిలపి కాలసర్పమున మెడలో వేసి, గంగాదేవిని తలపై నిలిపి కాలసర్పమున మెడలో వేసి, పార్వతీదేవిని ప్రక్కన ఉంచి ముల్లోకాలను ఏలుతున్న స్వామి. పార్వతీదేవిని ప్రక్కన ఉంచి ముల్లోకాలను ఏలుతున్న స్వామి. పరమేశ్వరా రావయ్యా, ఈశ్వరా.
రావయా. కాశీలోన వెలసిన పరమేశ, నిన్నభిషేకించగ వచ్చినమయ్య. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. పులి చర్మాన్నే పీటగా వేసి విభూది రేఖను వంటికి పూసి, పులి చర్మాన్నే పీటగా వేసి విభూది రేఖను వంటికి పూసి, చందన గంధము బొట్టుగా మలచి డమరుకనాదము చేత పట్టినావా. చందన గంధము బొట్టుగా మలచి డమరుకనాదం చేత పట్టినావా. ఈశ్వరా రావయా, పరమేశ్వరా రావయా. కాశీలోన వెలసిన పరమేశ, నిన్నభిషేకించగ వచ్చినమయ్య. పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. ఈశ్వరా రావయా, పరమేశ్వరా రావయా. నందీశ్వరుడే నీకు వాహనం, నాగాభరణమే నీకు భూషణం, అర్ధనారీశ్వర తత్వము ఉన్న సకల లోకముల పూజితుడైనావా. ఈశ్వరా రావయా, పరమేశ్వరా రావయా. కాశీలోన వెలసిన పరమేశ. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.